రిషి వసుతో చాట్ చేస్తూ ఉంటాడు కదా, రేపు కాల్ చేస్తాను వసు అని టైం చెప్తాడు. ఓకే బావా, నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని మెసేజ్ చేస్తుంది వసు. రిషి నవ్వుకుంటాడు. బాయ్ చెప్పి ఇక రిషి తన పనిలో నిమగ్నమవుతాడు. వసు పడుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. రేపు బావ కాల్ చేస్తాడు, చాలా విషయాలు చెప్పాలి బావతో అని నవ్వుకుంటుంది. తర్వాత రోజు వసు ఏంజిల్ ఇద్దరు కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్తారు. క్లాస్ అయిపోయి ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఒక వ్యక్తిని కార్ గుద్దేసి ర్యాష్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కనీసం ఆగకుండా ఆ కారు వెళ్ళిపోతూ ఉంటే వసు కోపంతో, ఏ నువ్వు అసలు మనిషివేనా, కనీసం పడిపోయిన వ్యక్తి ఎలా ఉన్నారని కూడా చూడవా అని అరుస్తూ కారుని వెంబడిస్తుంది. కానీ ఆ కారులో ఉన్న వ్యక్తి ఏమాత్రం పట్టించుకోకుండా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వసు కార్ నెంబర్ నోట్ చేసుకుంటుంది. వీడి అహంకారానికి ఖచ్చితంగా గుణపాఠం నేర్పాలి అని అనుకుంటుంది. వెంటనే పడిపోయిన అమ్మాయి దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది. ఏంజిల్ ఎలా ఉంది తనకి అని అంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి వసు, దెబ్బలు బాగా తగిలాయి, బ్లడ్ పోతుంది అని చెప్తుంది ఏంజిల్. అందరూ చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారు కానీ హెల్ప్ చేయడానికి ఎవరూ ముందుకు రారు. వసు రోడ్డు పైన నిలబడి ఆటోలని కార్స్ని ఆపుతూ ఉంటుంది హెల్ప్ చేయమని. ఎవరు కూడా ఆపరు, వెళ్ళిపోతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఎలా లేట్ అయిపోతుంది, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని టెన్షన్ పడుతూ వసు ఆమె బొగ్గలు పట్టుకొని, మేడం మేడం ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అని మాట్లాడించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తను స్పృహ కోల్పోతుందేమో అనే భయంతో ఆ అమ్మాయి కళ్ళు తెరుస్తూ మూస్తూ మధ్యలో ఊగిసలాడుతూ ఉంటుంది. వసుకి స్పృహ తప్పిపోతుందేమో అని భయం పట్టుకుంటుంది. అందుకే తన బొగ్గలు ఒత్తి తనని మాట్లాడించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వసు ఏదో కారు వస్తుంది చూడు అని అంటుంది ఏంజిల్. సరే అని మళ్ళీ రోడ్డు దగ్గరికి వచ్చి కారు వస్తూ ఉంటే లిఫ్ట్ ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. కారు సడన్ గా ఆగుతుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని, సార్ యాక్సిడెంట్ అయింది, ప్లీజ్ హెల్ప్ చేయరా అని అడుగుతూ ఉంటుంది. ఓకే రండి అని అంటాడు ఆ వ్యక్తి. వెంటనే ఏంజిల్ వాసు ఇద్దరు కూడా బ్యాక్ సీట్లో కూర్చోపెట్టి అమ్మాయిని ఇద్దరు చెరో పక్కన కూర్చుంటారు. కారు వేగంగా హాస్పిటల్ వైపు దూసుకు వెళ్తుంది. వెంటనే హాస్పిటల్ స్టాఫ్ వచ్చి పేషెంట్ని రిసీవ్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. అమ్మయ్య అని వసు ఏంజిల్ ఇద్దరు కూడా ఊపిరి పీల్చుకుంటారు. వాళ్ళిద్దరిని దూరంగా నిలబడి గమనిస్తూ ఉంటాడు. అంతలో వసు ఏంజిల్ ఇద్దరు కూడా అతని దగ్గరికి వచ్చి, చాలా చాలా thanks అండి, సమయానికి మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడు, ఆమె ప్రాణాలు నిలబడ్డాయి అంటే దానికి మీరే కారణము అని కృతజ్ఞతలు చెబుతూ ఉంటారు.
ఆ యాక్సిడెంట్ జరిగిన వ్యక్తికి మీరేమవుతారండి? మీ కంగారు చూస్తుంటే చాలా దగ్గర వ్యక్తిలా అనిపించారు, మీ బంధువా అని అడుగుతాడు. అయ్యో లేదండి, తనెవరో మాకు తెలీదు, మేము వస్తూ ఉంటే మా కళ్ళ ముందే యాక్సిడెంట్ జరిగింది. కనీసం యాక్సిడెంట్ చేసిన అతను కారు ఆపకుండా చాలా ర్యాష్గా వెళ్ళిపోయాడు, అసలు మనసే లేదు అని చెప్తూ ఉంటుంది వసు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి ఎవరూ పట్టించుకోకపోయినా మీరు పట్టించుకొని కేరింగ్ చూపించి కంగారు పడుతూ హాస్పిటల్కి తీసుకొచ్చారు అంటే మీరు చాలా గ్రేట్ అండి. ఈ జనరేషన్లో మీలాంటి ఆడపిల్లలు ఉండడం చాలా అరుదు అని అంటాడు ఏంజిల్ని వసుని ఇద్దరిని చూస్తూ. అంతలో డాక్టర్ లోపల నుంచి బయటకు వస్తాడు. వసు ఏంజిల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతారు. అవుట్ ఆఫ్ డేంజర్, తన వాళ్ళ వివరాలు తీసుకున్నాము, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము అని చెప్తారు. Thank you doctor, ఇక మేము వెళ్ళొచ్చా అని అడుగుతుంది. వెళ్ళొచ్చండి అని చెప్తారు డాక్టర్ గారు. వసు ఏంజిల్ ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, సార్ మీరు కూడా ఎందుకు వెయిట్ చేస్తున్నారు, మీరు వెళ్ళిపోండి సార్, డాక్టర్ గారు వెళ్ళిపోవచ్చన్నారు, మేము కూడా వెళ్ళిపోతాము అని అంటుంది. ఇప్పుడు మీరు ఎలా వెళ్తారు అని అడుగుతాడు. ఆటోకి వెళ్ళిపోతాను సార్ అని అంటుంది వాసు. పర్వాలేదు నేను డ్రాప్ చేస్తాను రండి అని అంటాడు. అయ్యో మీకెందుకండి శ్రమ, ఇప్పటికే లిఫ్ట్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు, మేము ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకోము అని అంటుంది వసు నవ్వుతూ. అవునండి, మేము చాలా మందిని హెల్ప్ అడిగాం, ఎవరూ హెల్ప్ చేయలేదు, మీరే హెల్ప్ చేశారు. ఈ రోజుల్లో మీలాంటి మంచి మనుషులు ఉండడం చాలా అరుదు. ఒక రకంగా ఆ పేషెంట్ సేవ్ అయ్యారు అంటే మీరు హెల్ప్ చేయడం వల్లనే అని అంటుంది. అయ్యో అదేంటండి అలా అంటారు, మీరు కాపాడడం వల్లే తను సేవ్ అయ్యింది అని అంటాడు. లేదండి, మేము కాపాడాలనుకున్నా మీరు సమయానికి వచ్చి లిఫ్ట్ ఇవ్వబట్టే తను సేవ్ అవ్వగలిగింది అని క్రెడిట్ మొత్తం తనకే ఇస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఆ వ్యక్తికి. చాలా ఇంప్రెస్ అయిపోతాడు. క్రెడిట్ మొత్తం ఎదుటి వాళ్ళకి ఇవ్వడానికి ఏమాత్రం వెనకాడట్లేదు అంటే ఎంత మంచి మనసు ఉండాలి అనుకుని అలానే చూస్తూ ఉంటాడు. సార్ మేము వెళ్ళొస్తాము, మళ్ళీ ఇంకొకసారి మీకు హృదయపూర్వకంగా thanks చెప్తున్నాం అని అంటుంది. Thanks అండి అని అంటాడు. మీరెందుకు thanks చెప్తున్నారండి అని అంటుంది వాసు. ఆ ఎందుకంటే ఏం లేదు అని అంటాడు తడబడుతూ. సార్ మీరు ఇంత హెల్ప్ చేశారు, మీ పేరు అడగడం మర్చిపోయాము, మీ పేరేంటండి అని అంటుంది ఏంజెల్. నా పేరు జశ్వంత్ అని చెప్తాడు. సరే అండి బాయ్ అని ఆటో రావడంతో వసు ఏంజిల్ ఆటో ఎక్కేస్తారు. అయ్యో వాళ్ళ పేర్లేంటో కనుక్కోలేదే నేను అని అనుకుంటాడు బాధగా. ఇక జశ్వంత్ కారులో వెళ్ళిపోతాడు. ఆటో పోలీస్ స్టేషన్కి పోనివ్వు అని అంటుంది వసు.
ఏ వసు, ఇప్పుడెందుకే, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంటికి వెళ్దాం పదా, ఏదైనా ఉంటే రేపు చూసుకుందాం అని అంటుంది. లేదే, ఈ యాక్సిడెంట్ ఈరోజే కదా జరిగింది, ఈరోజే కంప్లైంట్ ఇవ్వాలి, రేపిస్తే చండాలంగా ఉంటుంది. ఈరోజు ఎందుకు ఇచ్చారు, నిన్నే ఇవ్వాలి కదా అని మనల్ని క్వశ్చన్ చేస్తారు. వాడి నెంబర్ నోట్ చేసుకున్నాను కదా, ఈ రోజే కంప్లైంట్ ఇచ్చి వెళ్దాం ఇంటికి అని అంటుంది. అది కాదే అని అంటుంది. నువ్వేం మాట్లాడుకో, వాడికి అసలు ప్రాణం అంటే విలువ లేదు. చట్టాలు కోర్టులు ఇవన్నీ ఉన్నాయి, అవి చేసే పనులు అవి చేస్తాయి అని వాడికి తెలియచెప్పాలి అంటే కంప్లైంట్ ఇవ్వాలి. వాడిని చట్టానికి అప్పచెప్తే కానీ బుద్ధి రాదు. తోటి మనుషుల్ని గౌరవించాలి అన్న జ్ఞానం కూడా లేదు. కనీసం కారు ఆపకుండా ఎంత రేష్గా వెళ్ళిపోయాడో చూసావు కదా. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పకుండా వదిలేయడం మనదే తప్పు అవుతుంది అని అంటుంది వాసు. మేడం, పోలీస్ స్టేషన్ వచ్చింది అని చెప్తాడు ఆటో డ్రైవర్. వసు, ఏంజిల్ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి కార్ నంబర్ రాసి కంప్లైంట్ ఇచ్చి వసు, ఏంజిల్ బయటకు వచ్చేస్తారు. ఆటోలో ఇంటికి వెళ్ళిపోతారు. ఎంక్వైరీలో ఆ కార్ మినిస్టర్ గారిదని తెలుస్తుంది. మినిస్టర్ గారికి ఫోన్ వెళ్తుంది స్టేషన్ నుండి. సార్, మీ కార్ ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేసింది అని కంప్లైంట్ వచ్చింది సార్ అని చెప్తారు. శైలేంద్ర, శైలేంద్ర అని పిలుస్తూ ఉంటారు మినిస్టర్ గారు. What dad అని మెట్లు దిగి వస్తూ ఉంటాడు. ఏంట్రా యాక్సిడెంట్ చేసావా అని అడుగుతాడు. అనుకుంటా డాడ్ అని అంటాడు చాలా గర్వంగా. రే, నిన్ను ఫాస్ట్గా డ్రైవ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి అని గట్టిగా బెదిరిస్తూ మాట్లాడుతూ ఫోన్లోనే ఇన్స్పెక్టర్తో ఏదో ఒకటి చేసి ఆ కేసుని క్లోజ్ చేసేవయ్యా అని ఫోన్ పెట్టేసి శైలేంద్ర వంక కోపంగా చూస్తూ, ఎన్నిసార్లు చెప్పానురా అన్ని రోజులు ఒకేలా ఉండవని, చూడు ఇప్పుడు ఎవరో కారు నంబర్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చారంట అని అంటాడు. Don't worry dad, ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని మట్టిలో కలిపేస్తాను అని అంటాడు చాలా అహంకారంగా. కొత్త క్యారెక్టర్స్కి పేర్లు అయితే పెడుతున్నాను కానీ తర్వాత వాళ్ళ అవసరం పడినప్పుడు వాళ్ళ పేర్లు మర్చిపోతున్నాను. నిన్న అలాగే సంధ్య వాళ్ళ ఫాదర్ నేమో మర్చిపోయాను. అందుకే విలన్ క్యారెక్టర్కి శైలేంద్ర పేరు పెడుతున్నాను, స్ట్రాంగ్గా గుర్తుండిపోతుంది అని. రే, నా మంత్రి పదవి నిన్ను కాపాడడానికే సరిపోతుందిరా, ఇంకా ఎప్పుడు మారుతావురా? నువ్వు నా తర్వాత ఎమ్మెల్యే కావాలి, మినిస్టర్ కావాలి అని నేను ఆశపడుతుంటే నువ్వేమో వీధి రౌడీలాగా ప్రవర్తిస్తున్నావు. ఈ యాక్సిడెంట్లంటూ హత్యలంటూ వాటిని కవర్ చేయడానికి నా మంత్రి పదవిని అడ్డం పెట్టుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు తండ్రి. డాడ్, చాలా ఇరిటేషన్ వస్తుంది, చాలా చిరాగ్గా ఉంది, పబ్బుకెళ్ళొస్తాను అని రెక్లెస్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. తండ్రి మాటలకి ఏమాత్రం రెస్పాండ్ అవ్వకుండా శైలేంద్ర వెళ్ళిపోతున్న కొడుకుని చూస్తూ అలాగే నిలబడి, వీడు నా తర్వాత నాయకుడు అవుతాడు అనుకుంటే ఇలా తయారవుతున్నాడేంటి అనుకుంటూ అసహనంగా హాల్లో నుండి లోపలికి వెళ్ళిపోతాడు తండ్రి. వసు ఏంజిల్ ఇంటికి చేరుకుంటారు. వసుకి అప్పుడు గుర్తొస్తుంది, బాబోయ్ బావ కాల్ చేస్తా అన్నాడు, మర్చిపోయాను ఈ యాక్సిడెంట్ హడావిడిలో అని గబగబా టైం చూసుకుంటుంది. ఇంకా పావుగంట ఉండడంతో త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి రావాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఫోన్ ఎప్పుడు వస్తుందా అని ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా టైం అవ్వగానే రిషి ఫోన్ నుండి కాల్ వస్తూ ఉంటుంది. రిషి కాల్ రాగానే వెంటనే లిఫ్ట్ చేస్తుంది వసు, ఒక్క రింగు కూడా అవ్వకుండానే. రిషి ఆశ్చర్యపోతూ, ఏంటి ఫోన్ పట్టుకునే ఉన్నావా అని అంటాడు. చాలా కరెక్ట్గా గెస్ చేసావు బావా అని అంటుంది వసు నవ్వుతూ. చెప్పు బావా, ఏం చేస్తున్నావు, ప్రాజెక్ట్ ఏమైంది అని వివరాలు అడుగుతూ ఉంటుంది వసు. ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, రేపు ఆఫీస్లో పార్టీ కూడా ఉంది అని చెప్తాడు రిషి. కంగ్రాట్స్ బావా అని అంటుంది. Thank you అని అంటాడు. ఏంటి బావా పార్టీ మీ ఆఫీస్ వాళ్ళకేనా, మాకు లేదా అని అడుగుతుంది చిలిపిగా. ఇస్తాను నేనొచ్చాక అని అంటాడు రిషి కూడా కొంటెగా. బావా ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని అన్ని వివరాలు చెబుతూ ఉంటుంది. రిషి చాలా ఇంట్రెస్ట్గా వసు చెప్పే మాటలని వింటూ ఉంటాడు. బావా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, వాడు స్టేషన్కి పిలిపిస్తారు కదా, అప్పుడు నేను కూడా వెళ్ళి వాడి కాలర్ పట్టుకుని రెండు చంపలు వాయిస్తాను అని చెప్తూ ఉంటుంది. వసు మాటలకి రిషి నవ్వుతాడు. ఏంటి బావా నవ్వుతావు అని అడుగుతుంది. ఏం లేదు, మనుషుల పట్ల దయ, సమాజం పట్ల బాధ్యత లేకుండానే పోతున్నాయి కొంతమందికి. విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. ఎవరేమైపోతే మాకేంటి, మేము బాగున్నామా లేదా అని ఆలోచించుకుంటున్నారు. అలాంటి రోజుల్లో ఉన్నాం మనం. అలాంటిది నువ్వు ఎవరో తెలియని వాళ్ళ కోసం స్టాండ్ తీసుకుని వాళ్ళ తరపున కేసు పెట్టావు అంటే నువ్వు గ్రేట్ వసు అని అంటాడు. ఏంటి బావా పొగుడుతున్నావా అని అంటుంది సిగ్గుపడుతూ. లేదు, నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను అని అంటాడు. నిజంగానా బావా, నేను చేసింది కరెక్టే కదా అని అడుగుతుంది. Hundred percent correct. వాడు స్టేషన్కి వచ్చినప్పుడు నీకెదురైతే మాత్రం నువ్వేసే రెండు దెబ్బలతో పాటు నా పేరు చెప్పు కూడా రెండు తగిలించు, అప్పుడు వాడికి కరెక్ట్గా బుద్ధొస్తుంది అని నవ్వుతాడు. వసు కూడా నవ్వుతుంది. అలా ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. బావా నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మేము ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు కొంతమంది మా ఇన్స్టిట్యూట్లోకి వచ్చి వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఎవరికో బ్లడ్ అవసరమంట, రేపు సర్జరీ ఉందంట, బ్లడ్ డొనేట్ చేయమని అడిగారు. రేపు హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇవ్వమన్నారు. నేను కూడా ఇస్తాను అని నేమిచ్చాను. రేపు బ్లడ్ ఇవ్వబోతున్నాను బావా అని చెప్తుంది.
హే, బ్లడ్ ఇవ్వడం మంచిదే కానీ నీకే బ్లడ్ లేదు, మళ్ళీ నువ్వు ఇంకొకరికి ఇస్తావా అని అంటాడు రిషి. నాకు చాలా బ్లడ్ ఉంది బావా, నువ్వేం భయపడకు అని అంటుంది నవ్వుతూ. సరే జాగ్రత్త, ఏంజిల్ కూడా వస్తుంది కదా నీతో పాటు అని అడుగుతాడు. హా వస్తుంది అని అంటుంది Vasu. Okay take care, bye Vasu అని అంటాడు. బాయ్ బావా అని చెప్తుంది. కాల్ కట్ అయిపోతుంది. రిషితో మాట్లాడిన తర్వాత తన మనసులో ఫీలింగ్స్ అన్ని షేర్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తుంది వసుకి. చాలా హ్యాపీగా ఉంటుంది. రిషి కూడా అక్కడ చాలా హ్యాపీగా ఉంటాడు వసుతో మాట్లాడిన తర్వాత. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.